నమస్తే, welcome to public army. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఏ కార్యక్రమం చేసినా దాని మీద ఒక ఫేకు ప్రచారం నడుస్తుంది. వైచీపు ఫేకు ప్రచారం, వైచీపు ఫేకు ప్రచారం ఏంటనేది ఒకసారి చూడండి.
వరలక్ష్మి వ్రత పాసుల కోసం మహిళలు తీవ్రంగా ఎదురుచూశారు. సామూహిక వరలక్ష్మి వ్రత టికెట్లపై మహిళా భక్తులు అసంతృప్తి వ్యక్తం చేశారు. టికెట్లు కావాలంటూ అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్ గేటు ముందు నినాదాలు చేశారు మహిళా భక్తులు. పాసుల పంపిణీపై మరోవైపు జనసేన వీర మహిళలు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే పదిహేను వందల మందికి టికెట్లు పంపిణీ చేసిన ఆలయ అధికారులు టికెట్లు లేవని చెప్పడంతో ఆందోళనకు దిగారు.
చూశారు కదా అక్కడ జరిగింది ఏంటి?
పూజ ఎలా జరిగిందమ్మా?
మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
చాలా బాగా జరిగిందండి. అన్నీ ఇచ్చారండి పవన్ కళ్యాణ్ గారు, చీర ఇచ్చారండి, అన్ని ఇచ్చారు. చాలా బాగా జరిగిందండి, నీట్గా జరిగింది. గొడవలు గోడలు ఏమీ లేవండి.
ఆనందంగా జరిగిందండి.
ఆ.
లోపల ఏ ఇబ్బంది లేదండి.
ఇంత వర్షంలో కూడా వసతులు అన్నీ బాగున్నాయండి, చాలా బాగా చేశారు.
ఉమ్. ఆ.
మంచిగా ఉందండి, బాగుందండి. ఈసారి ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగిందండి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు ఇలాగే వంద సంవత్సరాలు సొంతాలుగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నామండి.
బాగా జరిగిందమ్మా? లేదా ఇబ్బంది ఏమైనా ఉందా? లేదు, మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఆ? ఆ.
చీర జాకెట్ పసుపు కుంకుమ గాజులు అన్ని ఇచ్చారండి.
ఆ.
బాగా జరిగిందండి.
అంటే ఇంత ముందు చేసుకున్న దానికి
చీర జాకెట్ రూపు అన్ని ఇచ్చారండి. బాగా జరిగిందండి, చాలా బాగా చేశారు.
ఆ. అంటే ఎంత ముందు బాగుందా, అప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుందండి, ఇప్పుడే బాగుందండి, ఇప్పుడే బాగుందండి.
ఆ? ఆ. ఓకే.
మనశ్శాంతిగా ఎక్కడ ఏమీ ఆటంకాలు కలగకుండా శ్రీపాద గయా క్షేత్రంలో పన్నెండు వేల మంది ఆడపడుచులకు చీరలు, పసుపు, కుంకుమ అన్ని పంచిపెట్టే కార్యక్రమం చేశారు పవన్ కళ్యాణ్ గారు. అంటే గతంలో కూడా గత ఎమ్మెల్యే వర్మ గారు చేసేవారంట. ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు కూడా ఈ సంవత్సరం పన్నెండు వేల మందికి, అత్యధికంగా పన్నెండు వేల మంది ఆడపడుచులకు నా ఆడపడుచులు అని పవన్ కళ్యాణ్ గారు చీరల పంపిణీ కార్యక్రమం చేశారు. కానీ ఇక్కడ వచ్చిన వార్త ఏంటో చూడండి.
వరలక్ష్మి వ్రత పాసుల కోసం మహిళలు తీవ్రంగా ఎదురుచూశారు. సామూహిక వరలక్ష్మి వ్రత టికెట్లపై మహిళా భక్తులు అసంతృప్తి వ్యక్తం చేశారు.
చూశారు కదా, ఇక్కడ అవకతవకలు జరిగిపోయినాయి, టిక్కెట్లు ఇవ్వలేదు, టోకెన్లు ఇవ్వలేదని ఫేక్ ప్రచారం చేపిస్తున్నారు. వైసీపీ చేపిస్తుందా లేకపోతే ఇంకెవరైనా ద్వేషంతో చేపిస్తున్నారా పవన్ కళ్యాణ్ గారి మీద ద్వేషంతో అనేది తెలియాల్సి ఉంది. ఖచ్చితంగా ఈ రోజుల్లో ఏదైనా దాచి పెడదాం, ఏదైనా ఫేక్ ప్రచారం చేద్దాం, వైసీపీ లేక పేటిఎం బ్యాచ్ ఉన్నారు, ఐప్యాక్ టీం ఉంది కదా అని రెచ్చిపోతే మట్టుకి ఇదే విధంగా వాస్తవాలు బయట పెట్టే వ్యక్తులు నాలాంటి వ్యక్తులు చాలా మంది వస్తారు. సో పవన్ కళ్యాణ్ గారు చేసిన మహత్తర కార్యక్రమం మంచి కార్యక్రమం. ఆడపడుచులను గౌరవించుకుంటూ ప్రతి ఆడపడుచుకి పసుపు కుంకుమ శారీ ఇవ్వాలని పన్నెండు వేల మంది ఆడపడుచులకి ప్రతి శ్రావణ మాసం ఒక శ్రావణ శుక్రవారం రోజు ఇవ్వాలని ఆయన నిర్ణయించుకున్నారు. గతంలో ఇచ్చారు. అదే కొంచెం అంగరంగ వైభవంగా చాలా మనశ్శాంతిగా ఎక్కడ ఆటంకాలు జరగకుండా మనశాంతిగా నిర్వహించారు సక్సెస్ఫుల్ గా, చాలా విజయవంతం అయింది కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని కూడా దాంట్లో ఆ కార్యక్రమంలో మన నాగబాబు గారి వైఫ్ కూడా పాల్గొన్నారు. అంత మంచిగా జరిగింది. కానీ ఇక్కడ ఫేక్ ప్రచారం ఎందుకు చేస్తున్నారు? ఆ వైసీపీ వాళ్ళు కొంచెమైనా సిగ్గుండాలి కదా ఇలాంటి ఫేక్ ప్రచారం చేయడానికి. సరే వైసీపీ వాళ్ళు చేశారు, ఆ నమ్మి షేర్లు కొడుతూ పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తున్నారు కదా ఈ ట్విట్టర్ లో, ఆ గొర్రెలకైనా ఉండాలి కదా కనీసం ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్ అనేది. ఇంకెప్పుడు మారుతారా మీరు? సో ఇది లేటెస్ట్ న్యూస్ అంతా నేను ఫ్యాక్ట్ అంతా బయట పెడతా ఉంటాను నా ఛానల్ ద్వారా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై జనసేన, జై హింద్.